మా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు యుగేందరు, కార్యదర్శి, వాళ్ళ టీం మొత్తం కూడా కలిసి ఇంత మంచి టోర్నమెంట్ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతున్నాం. ఇలాంటి టోర్నమెంట్స్ పెట్టాలి. నాకైతే ఎంత రక్తం అయితే ఉరికొచ్చేంత ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఈ ఎండలో కూడా, ఇంత ఎండలో మేము కూడా ఆడేటప్పుడు అంత ఎండలు అప్పుడు లేవు, కానీ ఇప్పుడు ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయి. ఇంత ఎండలలో కూడా ఈ టోర్నమెంట్ నిర్వహించారు. గ్రౌండ్ కూడా కొంచెం ఇబ్బంది పెట్టొచ్చు మీ అందరు కూడా, అయినా కూడా ఈ టోర్నమెంట్ ని సక్సెస్ చేశారు. నిజంగా చెప్పాలంటే జలాల్పూర్ టీం అయితే సూపర్ ఆడింది. నేనైతే మూడు నాలుగు మ్యాచ్లు చూశాను. నేను వాళ్ళని ఎప్పుడు కూడా అభినందిస్తున్నా. మా పోచంపల్లిలో ఇంత మంచి టీం ఉందా అని కూడా నేను అభినందిస్తున్నా వాళ్ళని కూడా. కాబట్టి వాళ్ళని కూడా అభినందిస్తూ, ఈ రోజు ఫైనల్ గా గెలిచినటువంటి మన టీంలను కూడా అభినందిస్తూ, ఘట్కేసర్ గెలిచింది, వాళ్ళని కూడా నేను గౌరవ అభినందిస్తూ చాలా గర్వంగా ఉంది. ఇలాంటి టీంని మళ్ళీ మళ్ళీ ఇలాంటి టోర్నమెంట్స్ మా పద్మశాలి నుంచి పెట్టాలని మా యువ సంఘానికి నేను సలహా ఇస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నా.
నెక్స్ట్ అంకపాండన్న గారు కూడా, యాదగిరి అన్న గారు 2 నిమిషాలు, అందరు 2 నిమిషాలు 2 నిమిషాలు మాట్లాడితే సంతోషంగా ఉంటుంది.
Thank you. ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి
మీ గౌరవ సలహాదారులు సూచనలు మా యువజన సంఘానికి ఎంతో అవసరపడతాయని మేము కోరుచున్నాం.
ఈ టోర్నమెంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి నా శుభాభివందనాలు తెలియజేస్తూ, లేదా మన పద్మశాలి యువజన సంఘం తరఫున నిర్వహించినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి క్రీడాకారుడు కూడా సో వెరీ గుడ్. నేను ఈరోజు చూశాను, మొదటి రోజు ప్రారంభోత్సవం రోజు కూడా ఇక్కడికి వచ్చాను, చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. సరే, మన పొరుగు మండలమైన ఘట్కేసర్ వాళ్ళు విజేతలైనందుకు మనం ఏం బాధపడొద్దు, మన పక్క వాళ్ళు ఓడిపోయినందుకు కూడా మనం ఏం బాధపడొద్దు. కాబట్టి ఈ రోజు ఓడిపోయిన వాళ్ళు రేపు గెలుపుకు నాంది పలుకుతుంది. కాబట్టి ఓడిన వాళ్ళు కూడా ఎక్కడ కూడా బాధపడకుండా గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళకి మోరల్గా మీరు సపోర్ట్ ఇవ్వాల్సిందని మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి యువజన సంఘం వారికి నా మనస్ఫూర్తిగా హార్దిక శుభాభివందనాలు తెలియజేస్తూ thank you.
ఏదో ఒక కార్యక్రమం నిర్వహించాలని వాళ్ళు కమిటీ ఏర్పాటు నుంచి కొన్ని కార్యక్రమాలు ఎమ్మడెమ్మడి ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఈనాటి విజేత ఘట్కేసర్ టీం వారికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఇలాంటి క్రీడలు ఇంకా మున్ముందు కూడా ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని, పెద్దవాళ్ళ సహకారం దీనికి ఉండాలని తెలియజేస్తూ పద్మశాలి యువజన సంఘం వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఓకే అన్న, thank you. Next పనన్న లేకపోతే విష్ణు గారు, మీరు కూడా 2 నిమిషాలు మీరు మాట్లాడాలి, మాకు ఎంతో ముఖ్యం.
పద్మశాలి యువజన సంఘం కార్యవర్గ సభ్యులకు, అధ్యక్ష కార్యవర్గులకు, పోచంపల్లి గ్రామ ప్రజలకు, ఇతర గ్రామాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు, ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో వచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈసారి మొదటిసారి చాలా గ్రాండ్గా చేసిర్రు. ఇటువంటి ఈ జనం కన్నా మళ్ళా ఈ పదింతలు రెట్లు మళ్ళా సంవత్సరం చేయాలని కోరుకుంటూ దాని వంతు నా వంతు సహకారం కూడా రాబోయే రోజుల్లో సహకరిస్తానని తెలియజేసుకుంటూ ఈ గెలిచిన వారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
Thank you. మీ ఇలాగనే మీ యొక్క సలహాలు మీ సహకారాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా టైండే మాజీ అధ్యక్షులు కనక రమేష్ అన్న గారు మాట్లాడవలసిన కోరుచున్నాము.
మొదటగా పద్మశాలి యువజన సంఘం అధ్యక్షులు యుగేందర్ గారికి, అదేవిధంగా కార్యదర్శి సభ్యులు అందరికీ కూడా, కార్యవర్గం మొత్తానికి ప్రతి ఒక్కరికి కూడా, అదేవిధంగా ఈ యొక్క క్రీడా మైదానంలో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు, తర్వాత ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు. ఒకటి సార్ చెప్పినట్టు, గురుజీ గారు చెప్పినట్టు ఏంటంటే, నేను కూడా స్టార్టింగ్ అంటే నేను ఆ టైంలో నేను 10th చదువుతున్నాను లేకపోతే 9th చదువుతున్నాను. ఆ టైంలో పోచంపల్లికి అప్పుడు సార్ వలిగొండకి వచ్చిండు. వచ్చి ఫస్ట్గా మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే ఒక తాటి మీద తీసుకొచ్చి అప్పుడు నెట్ కొరకు రావడం, అంటే ఆ టైంలో గ్రేస్ బాల్తో రావడం, అంటే నా ఐడియాలో ప్రొఫెషనల్ క్రికెట్ ఎట్లుంటుందో ఆ స్టైల్లో పోచంపల్లి ఆడించిన సార్కు ముందు ధన్యవాదాలు చెప్తున్నా. ఆ టైంలో మాకేమంటే వాస్తవానికి ఎంతో గర్వంగా ఉండేది. ఎక్కడెక్కడనో ఆడ ఈడని పోచంపల్లి పెట్టడమే కాదు, సారు క్రికెట్ కెప్టెన్గా ఉన్నప్పుడు మేము భువనగిరి కానీ తర్వాత చుట్టుపక్కల వలిగొండ కానీ ఎన్నో గ్రామాలలో పోయి కూడా ఆడడం జరిగింది. ఆ సంతోషం వేరు. అది నా ఐడియాలో ఇప్పుడు చాలా రోజుల తర్వాత మన పద్మశాలి యువజన సంఘం వాళ్ళు అటువంటి అంత మంచి సంతోషాన్ని ఆ యొక్క గ్రామ ప్రజలకు కానీ బయట నుంచి వచ్చినటువంటి క్రీడాకారులకు కలిగించినందుకు పద్మశాలి యువజన సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ రకమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. అదేవిధంగా యుగంధర్ మనసులో కూడా ఒక రెండు ఆలోచనలు ఉన్నాయి. మన పోచంపల్లిలో ఉన్నటువంటి వివిధ వాడలతోటి నెక్స్ట్ ఎండాకాలం కాకుండా చలికాలం ఒక లీగ్ లాగా, ఏదైతే ఇప్పుడు ఐపీఎల్ లీగులు ఎట్లా అవుతున్నాయో ఆ లీగులు పెట్టాలి. ఆ లీగులకు కూడా ఒక 10 టీంలు వస్తే 10 మంది స్పాన్సర్లు తయారు చేసుకొని మనం ఇక్కడ తయారు చేయాలని ఏదైతే ఆలోచన ఉందో యుగేందర్ ఆలోచనలకు పూర్తిగా సహకరిస్తాము. ఎందుకంటే నేనే కాదు, మా తడక వెంకటేశం గారు కూడా ఈరోజు రాలేకపోయినా కానీ తప్పనిసరిగా ఆయన కూడా కోఆపరేషన్ మీకు యువజన సంఘానికి ఉంటుంది. రెండో విషయానికి వస్తే మనము మన పోచంపల్లి తరఫున మనకు ముఖ్యంగా ఇది ఏంటంటే ఇప్పుడు మనం ఆడుతున్నది క్రీడా ప్రాంగణము, అంటే ప్రైవేట్కి సంబంధించిన ప్రాంగణము. సరే, కొన్ని రోజులకు ఇక్కడ మళ్ళీ ఏదైనా రైతులు వాడుకుంటారు, తర్వాత లేకపోతే ఇంకేదైనా జరగవచ్చు. కాబట్టి పర్మనెంట్ గా క్రీడా స్థలం కావాలని మనం గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి మన ఎలక్షన్ తర్వాత పోదాం, మ్యాక్సిమం మనం అదే చేసుకుందాం. తర్వాత ఇటువంటి క్రీడలలో పాల్గొని ఎండను సైతం ఏమాత్రం ఎండ కేర్ చేయకుండా వాళ్ళు ఉన్న ప్రతిభ పూర్తిగా జలాల్పురం వాళ్ళు కానీ ఘట్కేసర్ కానీ, నేను వచ్చినప్పుడు కప్రాయిపిల్ల మన తర్వాత జగత్పల్లి వాళ్ళు, మన పోచంపల్లి కూడా 3-4 టీంలు ఆడారు. అంటే ముందు మన ఊర్లో కూడా మంచి ప్లేయర్స్ మనోళ్ళు కూడా రాలేకపోయారు ఫైనల్ దాకా. సరే మనోళ్ళు పోచంపల్లి ఫైనల్ రావాలనుకున్నా అయినా సరే జలాల్పురం టీం ఫైనల్కి వచ్చినందుకు మా పక్క గ్రామం కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ విజేత అయినటువంటి ఘట్కేసర్ టీం మొత్తానికి కూడా కెప్టెన్ కానీ అలా క్రీడాకారులందరూ కూడా వాళ్ళు మంచి స్పిరిట్ చూపించారు, మంచి ప్లే. నేను సగమాటని చూసిన వాళ్ళ యొక్క ఫీల్డింగ్ కానీ ఎవరైతే మాట నువ్వే నా పట్టింది 3 క్యాచ్లు, ఎస్ మణికంఠ నువ్వు చాలా బాగా పెట్టినావు. నా ఏదైనా మీరు భవిష్యత్తులో కూడా ఈడనే కాదు ఎక్కడ జరిగినా ఇదే టీమ్ స్పిరిట్ తోటి మీకు కప్పులు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఊరు తరఫున కూడా మీరు మాకు సహకరించినందుకు కూడా మా పోచంపల్లి తరఫున మీకు ధన్యవాదాలు. క్రీడా ప్రతి గ్రామస్తుల క్రీడాకారులకు ధన్యవాదాలు.
సూపర్ గ్రౌండ్ అనుకో రాదండి. ఆ రోజు 30 ఏళ్ళ క్రితం అంటే మామూలు మాట కాదు. 30 కాదు 40 ఏళ్ళు, దాదాపుగా 40 ఏళ్ళ క్రితమే మ్యాట్ వేసి టోర్నమెంట్లో గ్లేజ్ బాల్ తోటి ఆడేది. ఇప్పుడు మేము కారు బాల్ గ్లేజ్ బాల్. మా రమేష్ సారు మామూలు మాట కాదు, ఆర్థికంగా కూడా మాకు చాలా సాయం చేసేది. టోర్నమెంట్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా సాయం చేసేది. అట్లా క్రికెట్ చాలా డెవలప్మెంట్ చేసాం. కానీ రాను రాను చిన్న చిన్న బాల్ ఏదో అట్లా ఆడు ఇట్లా ఇట్లా అని నచ్చలేదు ఇది. కానీ ఈ రోజు కూడా గ్లేజ్ బాల్ పెట్టి ఆడినా కూడా మంచి టోర్నమెంట్ కూడా సూపర్ సక్సెస్ అయింది. మాకు మా యుగంధర్ మా అల్లుడు ఆయన గౌరవ కాదు, మా సొంత మా చెల్ల వాళ్ళ కొడుకు. ఈ టోర్నమెంట్ చేయడం కూడా యువ సంఘం అంతా కూడా సపోర్ట్ చేయడం అనేది ఒక అద్భుతమైన విషయం. నేను పడుకుంటే కూడా కళ్ళు అదే గుర్తుకొస్తుంది. ఎప్పుడు చూసినా ఫోన్ పెట్టుకుంటే లైవ్ వస్తుంది ఆ ఫోన్లో. అరే లైవ్ అనేది ఏంది ఇప్పుడు? Final match live, Pochampally live అయింది వచ్చేది మ్యాచ్. కాబట్టి ఇంత మంచి అద్భుతమైనటువంటిది. నేను ఎందుకు చెప్తున్న విషయం అంటే డబ్బులు లేవనే విషయాన్ని మర్చిపోండి. ఇప్పుడు మంచి ఆటగాడు ఉంటే ఎవరైనా ఆర్థిక సాయం చేస్తారు మీకు. మీ టాలెంట్ బయట తీసుకొస్తే ఆర్థికం చేసే వాళ్ళు ఉన్నారు. ఆ రోజు మేము అట్లా పోలే కాబట్టి నేను బయటకు వచ్చేసాను. అది పరిస్థితి అని చెప్తున్నా మళ్ళీ ఒకసారి. Okay, thank you very much అందరికి.
ఇప్పుడు మనము ఈ టోర్నమెంట్లో బెస్ట్ వికెట్స్, బెస్ట్ బౌలర్, అదేవిధంగా best batsmen, man of the series అవన్నీ చూసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత లాస్ట్లో కప్ ఇస్తాము. మనం చూసినట్లయితే బెస్ట్ బౌలర్గా భాను అన్న 8 వికెట్స్ తీసిండు. ఆయన కేవలం కేవలం 3 మ్యాచెస్ ఆడిండు. భాను పెండం భాను అన్న 8 వికెట్స్ పాటు 21 రన్స్ కొట్టిండు భాను అన్న. ఎకానమీ కూడా చాలా తక్కువ ఉంది. Top bowler 5.8 economy, 5.8 average, almost 3 ఇన్నింగ్స్లో 8 వికెట్స్. ఆయనకి మన వెంకటేశన్ సార్ గారు చిన్న బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అదేవిధంగా నెక్స్ట్ ఇప్పుడు మనం ఫైనల్ మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. మన పాలాది యాదగిరి గారిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఫోటోలు తీరి, వీడియో తీరి. కిందికన్నా కొంచెం కిందికన్నా.
ఇప్పుడు మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి man of the series కూడా అమర్ భాయ్కి వచ్చింది. అమర్ అన్న ఆల్రౌండింగ్ చేసిండు, 120 రన్స్ కొట్టిండు. లింగా 121, అమర్ భాయ్ 120 కొట్టి ఓన్లీ 1 రన్ చేంజ్. అదేవిధంగా బౌలింగ్లో 6 వికెట్స్ తీసిండు. 4 మ్యాచెస్లో 6 wickets, 6.3 economy, 8.5 average. So ఈ మ్యాన్ ఆఫ్ the సిరీస్ని మన యుఎస్ గౌరవ అధ్యక్షులు సూర్యపల్లి రామన్న గారిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
చేస్.
సో
చాలా సంతోషంగా ఉంది. మీ ఏ ఊరు వెళ్ళినా మాకు ఇంత సపోర్ట్ రాలేదు. ఇంత సపోర్ట్ మాకు తెలియదు. కాకపోతే గ్రౌండ్ అనేది మాకు క్లియర్గా ఉంది కాబట్టి చాలా మాకు సంతోషంగా ఉంది. సభకం కూడా బాగుంది. వాటర్ టైం టైం ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే మాకు కొద్దిగా ఇబ్బంది అయింది ఓవర్ మ్యాచ్ అయ్యేసరికి. అలాగే మన సారీ యుగేంద్ర అన్న, అలాగే పాల సాయి పేరు తెలియదు మీ పేరు, మాకు చాలా కోఆపరేట్ చేశారు. అలాగే సార్ అంకుల్ మీ పేరు తెలియదు, యాదగిరి అంకుల్ ఇంకా కిషన్ అంకుల్, అంకుల్ పేరు తెలియదు. నిజంగా నాకు తెలిసి మీ అంత క్లీన్గా మాకు సపోర్ట్ ఇవ్వలేదు. సరే మాకు సపోర్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఒక విషయం ఏంటి, ఫస్ట్ రాజు టీం పేరు రాపించిండు, ఫోన్ లేపలేదు. వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళ అమ్మ లేపి మా ఊరు రాడు ఆడని చెప్పిండు.
పాట పెట్టు,
కప్పు తీసుకొని మీ అమ్మకు చూపి, అమ్మ నేను ఆడినా గెలిచినా అని చూపి, ఎందుకంటే ఫిట్నెస్ మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
పాట పెట్టు,
రన్నర్ అప్స్ మన యాదాద్రి జిల్లా పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్ అంకం పాండు గారిని.
పాట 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 పాట.
జూమ్ రాదురా, రాదురా.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
భళి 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 రా భళి సాహో రే బాహుబలి, జయ హారతిని కే పట్టాలి పట్టాలి. గగనాలే ఛత్రం పట్టాలి. భళి భళి రా భళి సాహో రే బాహుబలి. భళి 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 రా భళి సాహో రే.